బంగారం ధరలు విపరీతంగా పెరగడం వల్ల నేరస్తులు దీనిని సులభమైన ఆదాయ మార్గంగా భావిస్తున్నారు. హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల్లో ముఖ్యంగా బైకులపై వచ్చి మహిళల మెడలో చైన్లను లాక్కెళ్తున్న ఘటనలు నమోదవుతున్నాయి. నిత్యం పెరుగుతున్న ఈ ఘటనల నేపథ్యంలో ఒంటరిగా వెళ్లే మహిళలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. బంగారం ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో చైన్ స్నాచింగ్లు విపరీతంగా పెరిగిపోయాయని సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారంపై వనపర్తి సిఐ రత్నం గారు స్పందించారు. బంగారం ధరలు పెరిగినందున రాష్ట్రంలో అంతర్రాష్ట్ర ముఠాలు హైదరాబాద్ నగరం మరియు ప్రముఖ పట్టణాలలో మకం వేశాయని, చైన్ స్నాచింగ్లు ఎక్కువయ్యాయని సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని ఆయన News18తో పేర్కొన్నారు. దయచేసి సోషల్ మీడియాలో వచ్చే ధృవీకరించని వార్తలను నమ్మవద్దని, భయపెట్టే పోస్టులను ఫార్వర్డ్ చేయవద్దని సూచించారు. భయాందోళనలు సృష్టించేలా అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వనపర్తి జిల్లా పూర్తిగా సురక్షితమని ఆయన తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు సహకరించాలని సూచించారు. ఏదైనా అనుమానం వస్తే వెంటనే 100కు డయల్ చేయాలని సూచించారు.
ఈ మధ్యకాలంలో ఈ బంగారు రేట్లు పెరగడంతో చైన్ స్నాచింగ్లు విపరీతంగా పెరిగిపోయాయని, ఏదో అంతర్రాష్ట్ర ముఠాలు వచ్చేసి ఇక్కడ దొంగతనాలు చేయడానికి కొరకు మకాం వేశాయని చెప్పేసి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారము అంతా కూడా అవాస్తవము. దయచేసి సోషల్ మీడియాలో వచ్చే ధృవీకరించని వార్తలు, భయపెట్టే పోస్టులు ఎవరు కూడా ఫార్వర్డ్ చేయరాదు. ఒకవేళ ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసేలా అసత్య ప్రచారాలు చేసే వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. శాంతి భద్రతల పర్యవేక్షణలో మాకు సహకరించండి. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఇమీడియట్ గా 100 డయల్ కు కాల్ చేసి మాకు సమాచారం చేరవేస్తే వెంటనే మేము రియాక్ట్ అయ్యి మీకు సహాయం చేయడానికి 24 గంటలు అందుబాటులో ఉంటామని తెలియజేస్తాం.